స్టోన్ వర్క్, బీడ్ వర్క్ ఇంకా నీట్గా, ఇంకా దగ్గరగా బ్రాడ్గా ఇచ్చారు. సో ఇవి రెండు స్లీవ్స్కి వస్తుంది. ఇది మనకి బ్యాక్ నెక్ అండి. అండ్ ఇక్కడ ఫ్రంట్ షోల్డర్ పార్ట్ కూడా మనకి ఈ విధంగా వచ్చింది. ఇలా చూడొచ్చు మీరు, వర్క్ అనేది ఎంత హెవీగా వచ్చారో. స్టోన్ వర్క్, మధ్యలో పానీ వర్క్ ఫిల్లింగ్ ఇదంతా కూడా ఇచ్చారండి. బ్యాక్ నెక్ కూడా కొంచెం బ్రాడ్గా ఇచ్చారు. సో ఇది కూడా స్లీవ్స్కి అండి. ఈ స్లీవ్స్కి చూడొచ్చు, చాలా బాగుంది కదా. గోల్డెన్ బీడ్స్ తోటి హెవీ వర్క్ వచ్చింది. ఇలా మొత్తం heavy stone work, heavy bead work, మధ్యలో కూడా జరీ ఫిల్లింగ్ అది ఇచ్చారు. ఇది స్లీవ్స్కి వస్తుందండి. అండ్ వెనకాల బ్యాక్కి ఇలా వచ్చేస్తుంది. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు హైదరాబాద్ మదీనా మార్కెట్లో ఉన్న హుమేరా కలెక్షన్స్లో బ్యూటిఫుల్ డిజైనర్ మగ్గం వర్క్ బ్లౌజెస్ని నేను మీతో షేర్ చేయబోతున్నాను. అంటే మనం ఇప్పుడు రెగ్యులర్గా మార్కెట్లో చూసే వెరైటీస్ దగ్గర నుంచి ఈ విధంగా 3D ఎఫెక్ట్తో ఉండే వెరైటీస్ వరకు షేర్ చేస్తున్నానండి. ఇప్పుడైతే మనకి వెడ్డింగ్ సీజన్ రన్ అవుతుంది. ఇక్కడ ఇది హోల్సేల్ షాపు. మినిమం 10 పీసెస్ తీసుకోవాలి. 299 రేంజ్ నుంచే స్టార్ట్ అవుతున్నాయండి. బయట 450 రూపీస్, 600 ఉండేవి, ఇక్కడ జస్ట్ 299. బట్ మినిమం 10 పీసెస్ తీసుకోవాలి. ఇలా బండిల్ లాగా ఉంటాయి, బట్ బండిల్ బండిల్గా తీసుకోవాలని ఏం లేదు. ఎనీ 10 కలర్స్ని కలిపి మీరు ఒక 10 పీసెస్గా తీసుకుంటే సరిపోతుంది. మీ పర్సనల్ యూజ్ కోసం, సెల్లింగ్ చేసుకునే వాళ్ళకి, sarees కమ్ బ్లౌజెస్ స్టిచ్ చేసి అమ్మే వాళ్ళకి ఈ బ్లౌజెస్ అయితే చాలా చాలా యూజ్ అవుతాయండి. 299లో చూపించాను, 450లో, 650 ఆ రేంజ్లో కూడా ఉన్నాయండి. చాలా వెరైటీస్ అయితే చూపిస్తాను, చూడండి. మీకు నచ్చిన వాటిని 10 స్క్రీన్ షాట్ ఇచ్చేసి కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో షాప్ యొక్క అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఇవే కాకుండా మగ్గం వర్క్ బ్లౌజెసే కాకుండా ఇక్కడ డిజైనర్ sarees కానీ, heavy dresses, party wear dresses, wedding collection లాంటి వెరైటీస్ కూడా దొరుకుతాయి. ఇవి చూస్తూ మాట్లాడదాం. సో హుమేరా కలెక్షన్స్లో మగ్గం వర్క్స్ అండి. ఇవన్నీ కూడా 299 రేంజ్లో చూస్తున్నాం ఫస్ట్ మనం. సో బెంగళూరు సిల్క్ మెటీరియల్ మనందరికీ తెలుసు కదా, 1 మీటర్ మెటీరియల్తో వస్తుందండి. జస్ట్ 299 రూపీస్లో మనకి ఈ విధంగా బ్యూటిఫుల్ మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. మొత్తం heavy stone work, heavy bead work, మధ్యలో కూడా జరీ ఫిల్లింగ్ అది ఇచ్చారు. ఇది స్లీవ్స్కి వస్తుందండి. అండ్ వెనకాల బ్యాక్కి ఇలా వచ్చేస్తుంది. అండ్ షోల్డర్, ఫ్రంట్ షోల్డర్ కూడా ఈ వర్క్ అనేది వస్తుంది. సో ఇది ఓన్లీ 299 రూపీస్ అండి. సో వీటిలో చాలా కలర్స్, డిజైన్స్ ఉన్నాయి. ఈ డిజైన్ చూడండి, ఇది ఇందాక దానికంటే కూడా చాలా బాగుంది. ఇలా ఈచ్ డిజైన్లో మీకు మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. సో ఇది ఇవన్నీ ఇప్పుడు చూస్తున్నవన్నీ 299 రేంజే. 2XL size వరకు కూడా ఫిట్ అయిపోతాయండి. మినిమం 10 పీసెస్ తీసుకోవాలి. హోల్సేల్ ప్రైస్ ఇది. బయట మనకి ఇవి మినిమం 450 to 550 అలా అమ్ముతున్నారు. బట్ ఇక్కడ ఓన్లీ 299లో వస్తుంది. బట్ మినిమం 10 పీసెస్ తీసుకోవాలి. మీకు నచ్చిన కలర్స్ పర్లేదు, మీకు ఎలా అయినా తీసుకోవచ్చు. ఇది టిష్యూ మెటీరియల్ మీద వచ్చిందండి. వర్క్ క్లోజర్గా చూడొచ్చు మీరు. సో ఇది ఒక ట్రీ లాగా చాలా బాగుంది.
కలర్స్ కూడా మీకు ఒక్కొక్క దాంట్లో ఈ విధంగా బండిల్ వస్తుందండి. ఈ విధంగా ఒకే డిజైన్ ఇలా డిఫరెంట్ కలర్స్లో దొరుకుతుంది మీకు. సో ఇలా బండిల్గా తీసుకోవాల్సి ఉంటుంది. బట్ ఏ డిజైన్ అయినా మినిమం 10 తీసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి రెడ్ కలర్ మీద మంచి కుందన్ వర్క్, స్టోన్ వర్క్ వచ్చిందండి. ఇది మనకి గోల్డెన్ టిష్యూ మెటీరియల్. చూడండి, ఈ స్లీవ్ వర్క్ అనేది చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. బ్యాక్ నెక్, ఫ్రంట్ షోల్డర్ అన్నీ వచ్చాయి. టిష్యూ మెటీరియల్ మీద కూడా డిఫరెంట్ వర్క్స్ ఇచ్చారు ఈ విధంగా. సో ఓన్లీ 299 రూపీస్లో ఉన్నాయండి ఇవన్నీ. మదీనా మార్కెట్లో ఉంటుంది షాప్. అడ్రస్ లొకేషన్ మీకు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వర్క్ చూడండి, కొత్తగా వచ్చింది, చాలా బాగుంది. జస్ట్ 299 అండి. ఈజీగా మీరు 400, 450 అమ్మినా కూడా కళ్ళు మూసుకొని కొనుక్కెళ్తారు. ఎవరైనా రీసెల్లింగ్ చేయాలి అనుకునే వాళ్ళు, ఫ్యాన్సీ స్టోర్స్ ఉండేవాళ్ళు వీటిని యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ జస్ట్ అట్ మనకి 299. వీటిలో ఉన్న డిఫరెంట్ డిజైన్స్ని చూపిస్తున్నానండి. మీకు బాగా నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ చేసుకొని మినిమం 10 పీసెస్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా ఉన్నాయి. సో ఇవన్నీ 299 రేంజ్. దీని తర్వాత మనం ఇంకొంచెం నెక్స్ట్ కాస్ట్ 650 రేంజ్ కూడా చూద్దాము. సో ఇలా ఏ డిజైన్ అయినా మీకు మినిమం ఒక 10 కలర్స్లో దొరికేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ వర్క్ ఇది. ఇవన్నీ కూడా 299 రేంజ్లో చూసాం. ఈ విధంగా మీకు చాలా రకాల బండిల్స్ ఉన్నాయి. నిజానికి చాలా వెరైటీస్ ఉన్నాయండి. కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ నేను వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఇలా మీరు బండిల్గానే తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎనీ డిజైన్ ఒక 10 కలర్స్ తీసుకుంటే సరిపోతుంది. మీకు నచ్చిన డిజైన్స్ మినిమం 10 పీసెస్ తీసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క ప్రైస్ రేంజ్లో కూడా చాలా సరుకు అయితే ఉంది వీళ్ళ దగ్గర. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు మీరు. సో ఇవన్నీ కూడా 299 రేంజ్ అండి. సో నెక్స్ట్ చూస్తున్నవి ఇవి ఇంకొంచెం హెవీ వర్క్ వచ్చినవండి. 649 రేంజ్లో ఇలా చూడొచ్చు మీరు. వర్క్ అనేది ఎంత హెవీగా వచ్చారో. స్టోన్ వర్క్, మధ్యలో పానీ వర్క్ ఫిల్లింగ్ ఇదంతా కూడా ఇచ్చారండి. బ్యాక్ నెక్ కూడా కొంచెం బ్రాడ్గా ఇచ్చారు, ఇవన్నీ 649 రేంజ్లో. వీటిలో కూడా చాలా డిజైన్స్ అండ్ కలర్స్ ఉన్నాయి. ఒక్కో డిజైన్లో మీరు ఎవరైనా business చేసేవాళ్ళు ఒక్కో డిజైన్లో మీకు ఇంకా చాలా కలర్స్ కూడా దొరుకుతాయండి. మీరు sarees ఫొటోస్ ఇచ్చేసిన మ్యాచింగ్ కలర్స్ మీకు కొరియర్ చేస్తారు. బట్ మినిమం 10 తీసుకోవాలండి, సింగిల్ సింగిల్ ఇవ్వరు. సో ఇదైతే మనకి టిష్యూ బేస్ భలే ఉంది. ఈ మధ్య శారీస్తో కలిపి బ్లౌజెస్ని సేల్ చేస్తున్నారు కదా, ఇలాంటి లో ప్రైస్లో తీసుకొని చక్కగా మీరు శారీస్కి బ్లౌజెస్ వేసి సేల్ చేయొచ్చు. సో ఇలా వచ్చాయండి, బాగున్నాయి చూడొచ్చు. సో ఇవన్నీ కూడా మనకి 649 రేంజ్ అండి.
Just at 649 range. వీటిలో కూడా చాలా బండిల్స్ ఉన్నాయి. మీరు వర్క్ చూడండి, ఇలా చాలా బ్రాడ్గా వచ్చాయి. వీటిలో మనకి ఇలా సెట్స్ వస్తాయి. బ్రో, వీటిలో కూడా మినిమం 10 పీసెసా?
10 pieces.
Minimum 10 pieces తీసుకోవాలి. ఇలా ఒకే డిజైన్లో మీకు ఇలా 4-5 కలర్లు అయితే దొరుకుతాయండి. ఇలా ఏదైనా కూడా బండిల్ వైజే కాకుండా మీరు 4 కలర్లు ఏదైనా డిజైన్ నుంచి మినిమం 10 అలా తీసేసుకోవాలి. చూడొచ్చండి, చాలా హెవీ వర్క్స్ ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందా అండి? Video call facility okay. మీరు లొకేషన్లో వచ్చి కూడా తీసుకోవచ్చండి. నేను డిస్క్రిప్షన్లో అడ్రస్ అది మెన్షన్ చేశాను. ఇవన్నీ కూడా మనకి 649 రేంజ్. ఇలా హెవీ వర్క్ అండి. ఇవన్నీ కూడా బ్రైడల్ కింద సేల్ చేయొచ్చు. మనకి ఇలా 1500 2000 రేంజ్ శారీస్కి వీటిని పైరప్ చేసి మీరు సేల్ చేస్తే చాలా ఈజీగా సేల్ అయిపోతాయండి. సో ఇవన్నీ కూడా మనకి 650 రేంజ్. ఇప్పుడు మీరు 649లో చూసారు కదా, ఇవి 749. దీంట్లో మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మధ్యలో థ్రెడ్ ఫిల్లింగ్ కూడా నీట్గా ఇచ్చారండి. స్టోన్ వర్క్, బీడ్ వర్క్ ఇంకా నీట్గా, ఇంకా దగ్గరగా బ్రాడ్గా ఇచ్చారు. సో ఇవి రెండు స్లీవ్స్కి వస్తుంది. ఇది మనకి బ్యాక్ నెక్ అండి. అండ్ ఇక్కడ ఫ్రంట్ షోల్డర్ పార్ట్ కూడా మనకి ఈ విధంగా వచ్చింది. ఇవి 749 రేంజ్లో. వీటిలో కూడా డిజైన్స్, కలర్స్ మీకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. అండ్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను 749 రేంజ్లోనే. సో ఇది కూడా స్లీవ్స్కి అండి. ఈ స్లీవ్స్కి చూడొచ్చు, చాలా బాగుంది కదా. గోల్డెన్ బీడ్స్ తోటి హెవీ వర్క్ వచ్చింది. ఇలా బ్యాక్ నెక్ వచ్చేసి ఈ విధంగా కొంచెం హెవియర్ వర్క్ అయితే వచ్చింది. ఇలా కాకుండా ఇంకా హెవీగా బ్రైడల్ పర్పస్ కావాలి అంటే కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మీకు 1500 రేంజ్లో వస్తుంది. బట్ చాలా హెవీగా ఉందండి. ఈ డిజైన్స్ మనకి ఇప్పుడు బాగా మీరు పింట్రెస్ట్లో అలా చూసినా కూడా ఇవి బాగా హెవీగా సేల్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా మనం వర్క్ చేయించుకోవాలనుకుంటే మినిమం 3000 నుంచి 4000 ఛార్జ్ చేస్తారు కదా. చూడండి, ఇలా నీట్గా మనం స్టిచ్ చేశాక ఈ వర్క్ అనేది 3D work చాలా నీట్గా వస్తుందండి ఆఫ్టర్ స్టిచ్చింగ్. ఇది ఓన్లీ 1500 రూపీస్. మీరు చక్కగా దీని బ్లౌజ్ డిజైన్ చేసి 4000 ప్లస్లో అమ్మొచ్చు. అండ్ ఇలా ఇచ్చేసారు డిజైనింగ్ పార్ట్ అంతా కూడా. వీటిలో కూడా multiple colours and other designs కూడా దొరుకుతాయి. ఇదైతే 1500 రేంజ్. మీకు ఇక్కడ బ్యాక్ నెక్ కూడా చాలా బ్రాడ్గా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మీకు ఫ్రంట్ షోల్డర్ పార్ట్. ఇందులో కూడా కలర్స్ అండ్ డిజైన్స్ దొరుకుతాయండి. సో మీకు కావాల్సిన దాన్ని మీరు స్క్రీన్ షాట్ చేసేసుకొని మినిమం 10 పీసెస్ని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. Humera collections, Madina market. Address location నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నంబర్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకోవచ్చు. ఈ షాప్లో ఇవే కాదండి, ఇక్కడ చూస్తున్నారు కదా హెవీ బ్రైడల్ dresses కానీ, లెహెంగాస్ కావచ్చు, ఫ్రాక్స్ కావచ్చు, dress matierals కావచ్చు, అన్నీ కూడా దొరుకుతాయి. ఒకసారి షాప్ మొత్తం మీరు చూడండి. ఇలాంటి కలెక్షన్స్ మీకు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా తప్పకుండా ఇక్కడికి విజిట్ చేయొచ్చండి. అండ్ ఇవన్నీ కూడా చూడొచ్చు, మంచి మంచి శారీ కలెక్షన్స్. మంచి హోల్సేల్ షాప్ అండి. ఏదైనా వెడ్డింగ్ షాపింగ్ అలా చేయాలి అనుకుంటే కూడా డెఫినెట్గా మీరు ఈ షాప్ని విజిట్ చేయొచ్చు. Thank you for watching. Happy shopping friends.